దేవునికి స్తోత్రం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. ఇది ధనవంతుడు మాట్లాడుతున్న మాటలు. నూట మూడవ కీర్తన మొదటి వచనంలో భక్తుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని. ఇక్కడేమో నా ప్రాణమా విస్తారమైన ఆస్తి నీ కొరకు సమకూర్చబడింది, సుఖించు, తిను, త్రాగు, సంతోషించు అంటున్నాడు. దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని నోటి మాట ద్వారా సృష్టించి మనిషిని మాత్రం తన స్వహస్తాలతో చేసి నాసికా రంధ్రములలో జీవవాయును ఊదినప్పుడు మనిషి జీవాత్మ అయ్యాడు. అంటే జీవించే ఆత్మ అయ్యాడు. మనిషిలో ఈ జీవాత్మ ఉన్నంత వరకే మనిషి ప్రాణముతో ఉంటాడు. దేవుడు ఈ భూమి మీదకు మనల్ని పంపించింది తిని త్రాగి తందనాలాడి ధనము కూర్చుకోవడానికి కాదు, మన ఇష్టానుసారంగా జీవించడానికి పంపించే పని అయితే ఈ ఆజ్ఞలు, కట్టడలు, విధులు పాటించమని చెప్పాల్సిన అవసరం దేవునికి ఎందుకుంది? ఉండదు కదా. తన కోసం సృష్టించుకున్న మనిషిని కాపాడవలసిన బాధ్యత దేవుని మీద ఉంది. ధనము మనిషిని పాడు చేస్తుంది కాబట్టి ధనము జోలికి పోవద్దు అన్నాడు దేవుడు. ఈ భూమి మీద తన ప్రాణాలను కాపాడుకోవడానికి అనేకమైన జాగ్రత్తలు తీసుకుంటాము. ఆరోగ్యంగా ఉండడానికి మంచి ఆహారం తీసుకుంటాం. శరీర దృఢముగా ఉండడానికి వ్యాయామం చేస్తాం. రోగం వస్తే మందులు వాడుతాం. మరి ఆత్మను కాపాడుకోవడానికి మనం చేసే ప్రయత్నాలు ఏంటి? ఆత్మ మనలో ఉన్నంత వరకే మనం జీవిస్తాం. మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలా?
లేక నరకానికి వెళ్ళాలా అనేది మన చేతిలోనే ఉంది.
మన శరీరం మట్టిలో నుండి వచ్చింది కాబట్టి మరలా మట్టిలోనే కలిసిపోతుంది. ఈ లోకంలో మనం జీవించే జీవితాన్ని బట్టి మన ఆత్మ పరలోకానిక నరకానిక అన్నది నిర్దేశించబడుతుంది. మనం జీవించే జీవితం శరీరానుసారమైతే మన ఆత్మ నరకానికి వెళుతుంది, ఆత్మానుసారమైతే పరలోకానికి వెళుతుంది. శరీరానుసారంగా జీవించేవారు తమ ఆత్మను లేక ప్రాణమును ధన సంపాదన కోసం తినడానికి, త్రాగడానికి, సుఖించడానికి, శారీరకంగా సంతోషించడానికి, ఈ లోక భోగాలు అనుభవించడానికి మాత్రమే వినియోగిస్తారు. ఆత్మానుసారంగా జీవించేవారు తమ ఆత్మను దేవుణ్ణి స్తుతించడానికి, తన శరీరాన్ని దేవుని పని కొరకు వినియోగిస్తారు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ సహోదర సహోదరి, ఆత్మానుసారమైన జీవితం జీవించే వారికి ఈ లోక సంబంధమైన కష్టాలు, బాధలు, వేదనలు ఎదురైనప్పటికీ వాటిని ఎదుర్కొనే శక్తి దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. శరీరానుసారమైన జీవితం జీవించే వారితో దేవుడు ఉండడు కాబట్టి వాటిని ఎదుర్కొనే శక్తి వారికి లేక జీవితం మీద విరక్తి తెచ్చుకొని మరణిస్తారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము అంటున్నాడు భక్తుడు. కాబట్టి మనం మన ప్రాణముతో ఏమి చెప్తున్నాం? తిను, త్రాగు, సుఖించుమనా, దేవుని స్తుతించమనా? మన శరీరము, ఆత్మ దేవుడిచ్చినవే. కాబట్టి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము శరీరానుసారముగా కాకుండా ఆత్మానుసారంగా జీవించినట్లు నీ కృప మా పట్ల ఎల్లప్పుడూ ఉండునట్లు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థనాపూర్వకంగా ఆ మహిమగల దేవుణ్ణి అడుగుతూ దేవుని సన్నిధిలో ఆత్మానుసారంగా సాగిపోదాం. దేవుని కృప మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్.